నేను ఈరోజు పొద్దున్న పెట్టిన షార్ట్కి కామెంట్లు పెట్టారు కొంతమంది. ఏదో మాకు ఇలా ఇబ్బంది జరిగింది, మేము ఎదురు చూస్తున్నాము, వాళ్ళకు కూడా ఇలాగే జరగాలి అంటూ కొంతమంది కామెంట్లు పెట్టారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అలాంటి వాళ్ళ గురించి మనం ఆలోచించవలసిన అవసరం లేదు. ఒక్కటే, మనం తప్పు చేయకుండా మనం నిజాయితీగా ఉన్నంతసేపు ఎంత మందిలో వాళ్ళు రంగు పూసుకొని మంచి వాళ్ళుగా తిరుగుతున్నా సరే టైం వస్తుంది. మీరు ఫైల్స్ని భగవంతుడు అనే టేబుల్ మీద పెట్టేశారు, భగవంతుడి ముందు పెట్టేశారు ఆ ఫైల్స్ని. మీకు ఎవరైతే అన్యాయం చేశారో ఆ ఫైల్స్ని భగవంతుడి దగ్గర పెట్టేశారు. అంటే భగవంతుడితో చెప్పేసుకున్నారు. కాకపోతే ఏంటంటే భగవంతుడి ముందున్న ఫైల్స్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. మీరు పెట్టిన ఫైల్ తీసుకోవడానికి కూడా సమయం వస్తుంది. కానీ సమయం ఎప్పుడు వస్తుంది అని వేచి చూడకండి. మనం సమయం ఎప్పుడు వస్తుంది అని వేచి చూసే కొద్దీ ఆ ఫైల్ వెనక్కి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఆ ఫైల్ సరిగ్గా తగలాలి, సరిగ్గా భగవంతుడు చూడాలి అని అనుకుంటే నువ్వు పెట్టిన ఫైల్ గురించి మరిచిపో. మనం పెట్టిన ఫైల్ అంటే అర్థం ఏంటి? నిన్ను బాధ పెట్టిన వాళ్ళ గురించి నువ్వు భగవంతుడికి చెప్పుకోవడం అనమాట. నువ్వు ఎప్పుడైతే భగవంతుడి పాదాల దగ్గర ఆ ఫైల్స్ని పెట్టేశావో ఇంకా ఆలోచించక్కర్లా.